ప్రజల నుంచి వస్తున్న ఫిర్యాదులు త్వరగా పరిష్కరించేలా కార్యాచరణ ఉండాలని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. ఆర్థిక, ఆర్థికేతర అంశాలుగా వాటిని పరిష్కరించేందుకు కార్యాచరణ చేపట్టాలని అధికారులను ఆదేశించారు. దస్త్రాల పరిష్కారం, పాలనలో వేగం పెంచాలని సీఎం దిశానిర్దేశం చేశారు.
వివిధ శాఖల కార్యదర్శులతో సచివాలయంలో సీఎం చంద్రబాబు సమావేశం నిర్వహించారు. ప్రజలకు ఆమోదయోగ్యమైన పరిపాలన ఇవ్వాలని, అందుకనుగుణంగా శాఖలు వ్యవహరించాలని సీఎం స్పష్టం చేశారు. ప్రజా ఫిర్యాదులు ఏ విభాగానికి ఎక్కువ వస్తే ఆ శాఖ సరిగా పనిచేయనట్టే భావించాల్సి వస్తుందన్నారు.
గ్రీవెన్సెస్ ఎక్కువ ఏ డిపార్ట్మెంట్లో వస్తే ఆ డిపార్ట్మెంట్ సరిగా పనిచేయనట్లు లెక్క. కారణాలు ఏమైనా కావచ్చు, అది హిస్టారికల్ రీజన్ కావచ్చు, ప్రజెంట్ రీజన్ కావచ్చు, లేకపోతే డాక్యుమెంట్స్ ఫోర్జరీ చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు. కానీ we have to find a solution. ఒకవేళ అవసరమైతే రిఫార్మ్స్ కానీ, నాకు కూడా ఇది ఒక ఛాలెంజ్. మ్యాక్సిమం రెండు డిపార్ట్మెంట్లు లా అండ్ ఆర్డర్లో పెద్దగా వీళ్ళు చేసేది ఏం లేదు, దాన్ని అంతా డిస్పోజ్ చేయడం, కంట్రోల్ చేయడం. మ్యాక్సిమం వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ అన్ని రెవెన్యూలో వచ్చాయి. రెవెన్యూ నుంచి లా అండ్ ఆర్డర్కి షిఫ్ట్ అయ్యే పరిస్థితి వస్తుంది. లిటిగేషన్లో భూ కబ్జాలు కానీ ఇవన్నీ వస్తున్నాయి. ఇంకొక పక్కన దీన్ని మీరు ఏ విధంగా మినిమైజ్ చేస్తారు, ఏ విధంగా కంట్రోల్ చేసుకుంటారు అనేది మీ అందరికీ వదిలిపెడుతున్నాను. మీరు ఆ అడ్మినిస్ట్రేషన్లో ఒక టైం బౌండ్ ప్రోగ్రాం పెట్టుకొని దీన్ని మనం కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది.
ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన ఆర్థికేతర హామీలు త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులకు సీఎం సూచించారు. నిధులు లేవని పనులు ఆపవద్దన్నారు. కేంద్రం నుంచి నిధులు రాబట్టడానికి అధికారులు కృషి చేయాలన్నారు.
థర్టీ ఫస్ట్ మార్చి లోపల గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఎంత డబ్బులు సంపాదించుకోగలుగుతామో మనం వర్కౌట్ చేయండి. మీకు ఎక్కడన్నా నా ఇంటర్వెన్షన్ కావాలంటే చెప్పండి, నేను కూడా మాట్లాడతాను. అవసరం లెటర్ ఇస్తాను, లేదా నేను వస్తాను. అదే మరి మన ఎంపీస్ ఉంటారు, మీరు వాళ్ళని ఉపయోగించుకొని ఇది కూడా మీరు చేయాల్సిన అవసరం ఉంది. రెండోది, నెక్స్ట్ ఇయర్ కూడా ఏవే ఫండ్స్ ఉన్నాయి, ఏ ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్స్ పెట్టారు. మనం ఏదే విధంగా అయితే స్వర్ణ ఆంధ్రప్రదేశ్ పెట్టుకున్నామో వాళ్ళు వికసిత్ భారత్ పెట్టుకున్నారు. దానికి కూడా ఫండ్స్ అన్ని కూడా ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీ, ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్ని, అదే మరి సెంటర్స్ని ఇవన్నీ పెట్టే పరిస్థితి వచ్చారు. అవి కూడా మనం ఎంతవరకు సంపాదించుకోగలుగుతాం దాన్ని సంపాదించుకోవాల్సిన అవసరం ఉంది.
ఉగాది రోజున పీ ఫోర్ విధానాన్ని ప్రారంభిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు.
ఉగాది రోజున పీ ఫోర్ కూడా ఇనాగరేట్ చేయాలనుకుంటున్నాం. ఈ ప్రోగ్రాం వచ్చినప్పుడు ఇంకొక పక్క వియత్నాం కానీ కొన్ని దేశాల్లో హ్యాపీ సండే కూడా ఒక ప్రోగ్రాం పెట్టారు.
వీలైతే ఆ రోజున హ్యాపీ సండే కూడా తీసు ఒకప్పుడు చేశాం. కనీసం మనుషుల్లో ఒక సండే ఫ్రీగా ఉండి ఎక్కడికక్కడ కమ్యూనిటీతో కానీ ఇంటరాక్ట్ అయితే చాలా వరకు స్ట్రెస్ బరస్ట్ అయ్యే పరిస్థితి వస్తుంది.
జగన్ పాలనా విధ్వంసంతో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూటమి ప్రభుత్వం ఇరవై రెండు వేల ఐదు వందల ఏడు కోట్ల రూపాయల పాత బకాయిల్ని చెల్లించిందని ముఖ్యమంత్రి తెలిపారు. క్రమశిక్షణతో బకాయిలు తీర్చేలా ఆర్థిక శాఖ పనిచేయడాన్ని సీఎం ప్రశంసించారు. ఇన్ని ఇబ్బందుల్లోనూ ప్రతి నెల ఒకటో తేదీనే ఉద్యోగులకు జీతాలు, పింఛన్లు చెల్లిస్తున్నామని సీఎం చెప్పారు.